హలో అండి, welcome to our channel. Today recipe తోటకూర ఫ్రై. తోటకూర ఫ్రై అందరికీ చేయడం వచ్చు, కాకపోతే ఏంటంటే చిన్న చిన్న మార్పులు అనమాట. తాలింపు వేసేటప్పుడు కొంచెం నువ్వులు అండ్ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్, మునగాకు తాలింపులోనే వేసేసి అవి వేగిన తరువాత కొత్తిమీర అండ్ తోటకూర కట్ చేసుకొని ఒకేసారి వేసేసుకోండి. మళ్ళీ కొత్తిమీర తర్వాత అలా కాకుండా ఆయిల్ తాలింపు వరకే వేసుకొని మనం తోటకూర కడిగి దాంట్లో వేస్తాం కదా, ఫ్రెష్ వాటర్ పెట్టి కడుగుతాం టూ త్రీ టైమ్స్. ఏంటంటే తోటకూర వేసేటప్పుడు ఆ వాటర్ కూడా కొంచెం ఎక్కువ దాంట్లో పడేటట్టు వేయండి, గట్టిగా పిండకుండా. అప్పుడు తోటకూర వాటర్లోనే ఉడికిపోతుంది. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఆయిల్ కూడా ఉండదు అనమాట. అందుకని చెప్పేసి ఆ కారం కొంచెం తక్కువే వేసాను పిల్లల కోసం. వాళ్ళు కారం ఎక్కువ ఉంటే పలుచగా కూర తింటారు. కూర ఎప్పుడైనా సరే ఎక్కువ రైస్ తక్కువ తినాలి కదా, అందుకని చెప్పేసి కారం తక్కువ వేస్తే వాళ్ళు కొంచెం కర్రీ ఎక్కువ వేసుకొని తింటారనమాట. అందుకని చెప్పేసి
కర్రీలోకి ఎప్పుడు బాయిల్డ్ ఎగ్గే కాకుండా అప్పుడప్పుడు ఫ్రైడ్ ఎగ్ అనమాట, లైట్గా ఫ్రై చేశాను. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.